Hi viewers, తాప్సీకి సంబంధించి మొన్న ఇరవై మూడవ తారీఖున పెళ్ళి. చాలామంది ఏమి రాస్తున్నారంటే తన లవర్ పది సంవత్సరాలుగా లివింగ్లో ఉంటున్నారు, లేదంటే రిలేషన్లో ఉన్నారు, రకరకాల వార్తలు రాసుకుంటూ వచ్చినారు. తను ఎప్పుడు రివీల్ అవ్వలేదు, నాకు అసలు పెళ్ళి అంత ఇష్టం లేదు, అది అని వచ్చింది. మాథ్యూస్ అతను వచ్చేటప్పటికి టెన్నిస్ ప్లేయర్. ఓకే, ఇతనికి సంబంధించి మన పెళ్లి జరిగింది కదా. Then ఆ తర్వాత కొన్ని కామెంట్స్ చేసింది ఈమె, అవి ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఎక్కడ జనాలు ఆమెను ఫాలో అవుతారని నాకు భయం వేసి వీడియో ఇస్తున్నా. అండ్ ఆమె ఒక విషయం చెప్తే నాకు బాగా నచ్చింది, అది అది కూడా చెప్తా. అండ్ ఇంకొకటి వచ్చేటప్పటికి పెళ్ళికి ఎంత ఖర్చు అయింది అది కూడా చెప్తా. ఫస్ట్ పాయింట్, ఆమె నేనేదో రహస్యంగా పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి అంతా అంటున్నారు. సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలి, ప్రైవేట్గా పెళ్లి చేసుకుంది. సీక్రెట్ అంటే అసలు ఎవరికి తెలియకుండా చేయటం, ప్రైవేట్ అంటే ఓన్లీ నా సన్నిహితులు, నేను పిలిచిన వాళ్ళే రావటం, ఎవరు పడితే వాళ్ళకి ఎలా లేదు. నేను చేసింది అదే. ఉదయపూర్లో ఒక స్టార్ హోటల్లో నా సన్నిహితులు, నాకు తెలిసిన వాళ్ళు, నా వుడ్బీకి తెలిసిన వాళ్ళు, ఆఫ్కోర్స్ ఇప్పుడు హస్బెండ్ తెలిసిన వాళ్ళని పిలిపించాం. అంగరంగ వైభవంగా మాకు నచ్చిన విధంగా హ్యాపీగా రకరకాల వంటకాలు సూపర్. అండ్ ఖర్చు కూడా అరౌండ్ వన్ క్రోర్ అబో అయిందట. బట్ చాలా సింపుల్గానే చేశారని అంటున్నాను. వన్ క్రోర్ అంటే సింపుల్, ఏమి సార్ సెలబ్రిటీలకి అంతే ఉండొచ్చు. Okay cool. Difference తెలిసిందా? సీక్రెట్గా పెళ్లి కాదు అది, ప్రైవేట్గా పెళ్ళి. ఓకేనా? నెక్స్ట్, నా యువరాజును నేను తెలుసుకోవటానికి ముందు ఎన్నో కప్పల్ని ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ పాయింట్ కోసం మెయిన్ వీడియో. అంటే నా రాకుమారుడు ఎవడు అని తెలుసుకునే ప్రక్రియలో నా రాకుమారుడా, నా రాకుమారుడా, నా రాకుమారుడు అంటూ కొన్ని కప్పల్ని నేను ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే కొంతమంది అతను రిలేషన్లో ఉందా, లవ్లో ఉందా, డేటింగ్లో ఉందా, I don't know exact. But తన మీనింగ్ ఏంటంటే కొంతమంది సన్నిహితంగా మెలగాల్సి వచ్చింది. ఆ మూమెంట్లో హగ్గులు, కిస్సులు రకరకాలు అయినాయి. బట్ రియల్ పర్సన్ తెలిసినప్పుడు ఇంకోటండి పక్కన పెట్టాను అన్నాను. దయచేసి మీరు అలా ఎక్స్పెరిమెంట్లు అయితే చేయకండి, ఓకేనా? ఫ్రెండ్లీగా ఉండటం, తెలుసుకోవటం అది వేరు, అంతకుమించి హద్దులు దాటైతే మీరు పోకండి. ఓకే, అది అయిపోయింది. నెక్స్ట్, ఇది ఇది కూడా బాగా నచ్చింది. ఏంటంటే ఇది, నన్ను పెళ్లి చేసుకోవటానికి అబ్బాయికి అది కావాల్సింది, మగాడు కావాలి, ఒక మనిషి కావాలి అంది. ఇది భలే నచ్చింది నాకు. ఎలా అంటే అబ్బాయి ఓకే, ఒక అమ్మాయి కావాల్సిన విధంగా అవయవాలు అతనిలో ఉన్నాయని అనుకుందాం. అది కాదుగా నాకు కావాల్సింది. కొన్ని రకమైన సిచ్యువేషన్స్ రైజ్ అయినప్పుడు నాకు అండగా ఉండేవాడు కావాలి, తనను తాను స్థితప్రజ్ఞతతో ఉంచుకునేలా ఉండాలి, దేనైనా ఓవర్కమ్ చేసేటట్టు ఉండాలి, అర్థం చేసుకునేటట్టు ఉండాలి, Maturity లెవెల్స్ ఉండాలి. ఇవన్నీ ఉండేది ఎవరికి? ఒక మగాడికి ఉంటే అతని నిజమైన మనిషి. ఎస్, అటువంటి వ్యక్తిని నేను కనుగొన్నాను, నేను పెళ్లి చేసుకున్నాను నన్ను.
సో తాప్సీకి సంబంధించి ఓపెన్గా ఆమె చెప్పిన ఇందులో మనకు పనికొచ్చేవి ఉన్నాయి, పనికిరానివి ఉన్నాయి. అండ్ మనోళ్ళు ఫాలో అయ్యి ఆ పనికిరాని వాటిని మీకు ఎందుకు చెప్పానంటే ఆ బుర్రలోకి కొంచెం కూడా పానివ్వకండి మీరు, ఓకేనా? ఎందుకంటే సెలబ్రిటీలు చేసింది కరెక్ట్ అనుకొని మనం ఫాలో అవుతుంటారు, అలా ఫాలో అవ్వకండి. సో మోరల్గా నేను చెప్పేది ఈ కాలపు అమ్మాయిలు కూడా ఇదే చెబుతున్నా, అంగరంగ వైభవంగా డబ్బులంతా ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేయటం కాదు, అప్పులు అవటాలు కాదు. చక్కగా అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లి చేసేటప్పుడు మీకు తెలిసిన వారిని పిలిపించి చక్కగా సంతోషంగా the best వేలో వివాహం జరిపించండి, తక్కువ మందితో అయినా సరే. లేదు మీ దగ్గర బాగా ఉంది అంటే ఓకే హ్యాపీగా చేసేయండి. అప్పు చేసి పెళ్ళిళ్ళు జరిపేటాలు, గొప్పగా పోయి పెళ్ళిళ్ళు జరిపేటాలు మాత్రం దయచేసి చేపించద్దు. అండ్ ఆడపిల్లలకు సంబంధించి మరలా చెప్తున్నా, ఒక ఒక అబ్బాయి అన్న వేలో పెళ్లి చేసుకోవడం కాదండి. అమ్మాయిలు అన్న వాళ్ళు ఎవరైనా సరే పెళ్ళి అన్నప్పుడు అవతల అతను అవతల మీరు పార్ట్నర్గా అనుకున్నటువంటి వ్యక్తిలో మీరు చూడాల్సినవి ఇవే. ఎలా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉన్నాడు, ఎలా ఈ సొసైటీని అర్థం చేసుకుంటూ ఉన్నాడు, ఎలా తను మాట్లాడుతూ ఉన్నాడు, ఎలా తను బిహేవ్ చేస్తూ ఉన్నాడు, ప్రాబ్లం ఉన్నప్పుడు ఎలా ఓవర్కమ్ చేయగలుగుతాడు, సంతోషం వచ్చినప్పుడు ఎలా దాన్ని పది మందికి పంచగలుగుతాడు, కష్టం వస్తే దాన్ని ఎలా ఓవర్కమ్ చేయగలుగుతాడు, ఫైనాన్షియల్గా తను ఎలా ఉండగలుగుతాడు, టైం మేనేజ్మెంట్ ఎలా ఉంది, మనీ మేనేజ్మెంట్ మనీ మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకోవాలి. ఇది ఒక మగాడికే సాధ్యమవుతుంది. So then we call him a perfect gentleman or perfect man. అదే తాప్సీ కూడా చెప్పింది, అదే ఇప్పుడు నేను ఇంకొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను.